Hi friends, welcome to Telugu health tips.
మహిళలు అల్లంతో ఇలా చేస్తే బ్రెస్ట్లో అదనపు ఫ్యాట్ కరుగుతుంది. ఒంట్లో ఏ భాగంలో ఉన్న కొవ్వు అనేది ఏ రకంగానూ మంచిది కాదు. కానీ మనం కేవలం పొట్టలో కొవ్వుని మాత్రమే గమనిస్తాం, దృష్టిలో పెట్టుకుంటాం. పొట్ట పెరిగితే తప్ప మనిషి అనారోగ్యంగా ఉన్నట్లు తెలుసుకోం. కొవ్వు ఎక్కడున్నా అది కొవ్వే, అది ఎక్కడున్నా చేయాల్సిన నష్టమే చేస్తుంది. ఇక స్త్రీలలో చూస్తే వక్షోజాల్లో కూడా కొవ్వు పెరిగిపోతుంది. కానీ అది వారు సరిగా గమనించరు. వక్షోజాలు పెద్దగా ఉండటం వేరు, వక్షోజాల్లో కొవ్వు చేరడం వేరు. రొమ్ముల్లో కనుక కొవ్వు చేరితే అది వక్షోజాల అందాన్ని దెబ్బతీయడమే కాదు, బ్రెస్ట్ క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులు, చివరికి డయాబెటీస్ వంటి సమస్యల్ని తీసుకొస్తుంది. కాబట్టి కేవలం పొట్టలో ఉండే కొవ్వు పైనే కాదు, రొమ్ముల్లో పేరుకుపోయే కొవ్వు మీద కూడా దృష్టి నిలిపి కొవ్వు కరిగించుకోవాలి. మరి అక్కడ కొవ్వు కరగాలంటే ఏం చేయాలి, ఏం తినాలి, ఎలాంటి వ్యాయామాలు చేయాలి? అల్లం మెటాబాలిజం రేటును మెరుగుపరుస్తుంది. మెటాబాలిజం రేటు బాగుంటే క్యాలరీలు, కొవ్వు కరిగిపోతుంటాయి. అందుకే అల్లం ఆడవారి డైట్లో ఉండాలి. అల్లం టీ తయారు చేసుకుని రోజు తాగితే మేలు. ఈ అల్లం టీని తయారు చేసుకోవడం కూడా పెద్ద కష్టమైన పనేం కాదు. సింపుల్గా కొన్ని అల్లం ముక్కల్ని తీసుకొని వాటిని మంచినీటిలో వేసి ఓ 10 నిమిషాల పాటు మరిగించండి. ఆ నీటినే రోజు టీలా తాగండి. ఇలా తరచుగా చేస్తూ ఉంటే రొమ్ముల్లో పేరుకుపోయిన కొవ్వు కరిగిపోతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ని మీ మెయిల్కి పొందవచ్చు. మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.